జయప్రకాష్ గారు ఎట్లయితే ఎవరిని ఇష్టపడో, నా కొలిసి కొలిసి ఇష్టపడతాడు, నేను అయితే డిఫరెంట్ ఆలోచించి వచ్చిన. నేను నేను లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన. చాలామంది అంటారు ఎట్లయిపోయినావా నువ్వు, ఇట్లా అయిపోయినావు, అయిపోయినావు ఎట్లయిపోయినావు అంటే ఇవాళ అంటే నాకు స్వార్థం ఉంది, నాకు స్వార్థం ఉంది. నాకు బాగా నచ్చిన కార్యక్రమం నా గ్రామీణ ప్రాంత మహిళలు గీ జీనోమ్ యుగంలో, గీ రాకెట్ సైన్స్ యుగంలో టాయిలెట్ లేకుండా ఇబ్బంది పడ్డ తీరును ఎవడు అర్థం చేసుకోలే. అర్థం చేసుకున్న ఏకైక వ్యక్తి మోడీ గారు. నా రైల్వే స్టేషన్లో నా రైల్వే స్టేషన్లో దుర్గంధ పూరితం, నా రైల్వే స్టేషన్ దుర్గంధ పూరితం. ఇవాళ ఆ దుర్గంధం లేదు. ఇలా అమెరికాలో కూడా లేకపోవచ్చు నా చెర్లపల్లి లాంటి రైల్వే స్టేషన్, ఎక్కడి ఎయిర్పోర్ట్లు. మొన్న కరోనా వచ్చినప్పుడు నేను ప్రత్యక్ష సాక్షిని. వారు ఒకటే చెప్పేది, ఏం చేయలేము, ధైర్యమే మందు, ధైర్యమే మందు అని చెప్పేది. గద్దరు వచ్చినప్పుడు భయానికి చచ్చిపోయారట. అట్లనే కరోనా వచ్చినప్పుడు భయంతో చచ్చిపోయింది చాలామంది, మీకు తెలియదు. అసలు ఒక్కొక్కడు ఫైల్ వన్ లాంటి వాడు, పెద్ద పెద్ద సాహసపుత్రులని మేము ఇప్పుడు ఎవరిని అనుకున్నాం, కరోనా రాగానే ఏడ్చే చిన్నపిల్లల లెక్క, అన్నా రావే అన్నా రావే కాపాడంటే. అంటే అలాంటి సందర్భంలో ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి మోడీ గారు. కన్నీళ్ళు పెట్టలే, ఉండొచ్చు కన్నీళ్ళు కానీ కనపడకుండా చేసుకున్నాడు. అతి తక్కువ కాలంలో భారత్ లాంటి దేశం, ఇది ప్రైవేట్ కంపెనీలు ఇన్వెస్ట్ చేయలేవు, చేసినా సక్సెస్ కాకపోతే ఆరిపోతారు, మనమే దీంట్లో ఇన్వెస్ట్ చేయాలని చెప్పి బాజాబ్తా మన డబ్బిచ్చి వ్యాక్సిన్ తయారు చేయించి మనకివ్వడమే కాదు, ప్రపంచ పేద దేశాలకు సప్లై చేసిన దేశం భారతదేశం. అట్లా ఎన్నో ప్రోటోకాల్స్ ఉంటాయి. ఒక వ్యాక్సిన్ తయారు చేయడానికి అనేక రకాల టెస్టులు, ప్రోటోకాల్స్ ఉంటాయి. నో నో టెస్ట్ టుడే. ఇవాళ బతికించాలి. వ్యాక్సిన్ ఇస్తే భరోసా వస్తుంది ప్రజలకి, భయం పోతుంది ప్రజలకి, లేకపోతే ఆగమైపోతామని చెప్పి బతికించాడు. నేను రెండే రెండు విషయాలు చెప్పి ముగిస్తా. ఇవాళ ఆ కరోనా అప్పుడు ఏమని చెప్పిండ్రు? శవాల గుట్టలైతాయి. చైనా కాబట్టి నిర్మించింది వెయ్యి పడకల hospital within one month. America కాబట్టి తట్టుకున్నది. కానీ భారత్ శవాల గుట్టలైతాయి, శవాల గుట్టలు కాలే. అప్పుడు అర్థమైంది ఆయనకు మనం ఎక్కడున్నాము. ఐసీయూ లేవని, ఆక్సిజన్ లేదని, డాక్టర్లు లేరని, ఇంత జనాభాకి ఇది నిర్మాణం చేసుకోవాల్సి అక్కర్లేదని చెప్పి భావించిన మోడీ గారు. మీకు చూడండి ఎప్పుడన్నా మెడికల్ కాలేజెస్ మొత్తం డబుల్ అయిపోయినాయి. మీరు చూడండి, మొత్తం లెక్క తీసి చూడండి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మోడీ గారు వచ్చినప్పటికీ ఎన్ని మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? All India Institute of Medical Sciences ఎన్ని ఉండే? ఒకటి జవహర్లాల్ నెహ్రూ గారు ఇచ్చిండ్రు, ఒకటి వాజ్పేయి గారు ఇచ్చిండ్రు, ఒకటి మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిండ్రు. మూడే, కానీ మోడీ గారు పదహారు ఇచ్చిండ్రు, పదహారు. ఎక్కడి పోలిక నీకు? ఎక్కడ రాహుల్ గాంధీ, ఎక్కడి కాంగ్రెస్ పార్టీ, ఎక్కడి భారతీయ జనతా పార్టీ, ఎక్కడి మోడీ? నువ్వు ఏం పోటీ చేస్తావు? నువ్వు ఏం కంపేర్ చేస్తావు? ఎంత అబద్ధం అంటే చివరిగా ఒక మాట చెప్పిపోతా, అది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ కాబట్టి. భారతీయ జనతా పార్టీ వస్తే నరకము, నరమేధము, డివిజన్ అని ప్రచారం చేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్ బిఫోర్ మోడీ గారు కనుక ప్రధానమంత్రి అయితే దేశం విచ్ఛిన్నమవుతుంది, రకరకాల ప్రచారం చేశారు. విచ్ఛిన్నం కాలే, ఇన్ని భిన్న సంస్కృతుల సాంప్రదాయాల రీజన్లతో కూడినటువంటి వ్యవస్థ ఐక్యమైంది. అలా.